అధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర కావలి చేరుకుంది. శ్రీకాకుళంలో ఈ యాత్ర ప్రారంభమైంది. కావలి బీసీ నాయకులంతా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బీసీలకు రాజ్యాధికార రిజర్వేషన్ కల్పించాలని జాతీయ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు LakkaVengalaRao డిమాండ్ చేశారు. ఈ నెల తిరుపతిలో జరిగే భారీ బహిరంగ సభకు బీసీలంతా రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు బీసీ నాయకులు పాల్గొన్నారు.
పత్రికా సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి ఇప్పటికే 76 సంవత్సరాలు గడిచి 77వ సంవత్సరంలో మనం జరుపుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ఈ దేశంలో సామాజిక న్యాయం అనేది పూర్తిగా అంతరించిపోయింది. సామాజిక న్యాయం లేదు. ఈరోజు పేద ప్రజలకి సరైన న్యాయం చేయాలి, పేద ప్రజలకి సర్వీస్ చేయాలి అనే ఉద్దేశం ఏ నాయకుడు కూడా లేదు. ఈరోజు వ్యాపారంగా మార్చుకున్నారు రాజకీయాన్ని. దాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎవరైతే పేదల పక్షాన అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేస్తారో అటువంటి వారిని మనం ఎప్పుడైతే ఎన్నుకుంటామో అప్పుడే ధర్మ పరిపాలన వస్తుంది తప్ప మనకి ఇంకా 75 సంవత్సరాలు స్వాతంత్రం గడిచినా కూడా ధర్మ పరిపాలన జరిగే మెజార్టీ జనం ఈ దేశంలో 60% బీసీలు ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా మరి ఒక ముఖ్యమంత్రి అవ్వలేదు బీసీ. ఎందుకని అత్యధిక జనాభా 60% ఉండి ముఖ్యమంత్రి కాలేకపోయారంటే కేవలం మన యొక్క లోపం, మన ఆలోచన విధానం సరిగా లేకపోవడం వల్లే ఈరోజు మనం ముఖ్యమంత్రులుగా కాలేకపోయారు.